నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే సింపుల్ అండ్ టేస్టీ బొబ్బట్లు ఈరోజు చేసేద్దాం, వచ్చేయండి.
ఇది బాగుంది, చాలా చాలా బాగుంది.
ఒక కప్పు శనగపప్పు శుభ్రంగా కడుక్కొని రెండు కప్పుల నీళ్ళు వేసి విజిల్ పెట్టేసుకోవాలి. మెత్తగా ఉడికేదాకా విజిల్ పెట్టేసుకోవాలన్నమాట. అండ్ మా ప్లేస్లో అయితే మేము బొబ్బట్లు అంటాం, తెలంగాణ సైడ్ భక్షాలు అంటారు, అండ్ పోలేలు అంటారు కొన్ని ప్లేసెస్లో. ఇలా చాలా రకాలుగా అంటూ ఉంటారు అనమాట. ఇలా మెత్తగా మనం శనగపప్పు మంచిగా ఉడికించుకొని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న శనగపప్పులో రెండు కప్పుల బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని నీట్గా కలిపి పొయ్యి మీద పెట్టి దగ్గరికి రానివ్వాలన్నమాట. వన్స్ బెల్లం వేసిన తర్వాత మనకు కొంచెం ఇలా లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది. మన దగ్గర పడేంత వరకు చేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం దీనికోసం పిండి కలుపుకుందాం. నేనైతే ఎప్పుడు గోధుమ పిండితో చేస్తాను. ఫర్ the first time నేను మైదా పిండితో చేస్తున్నాను అనమాట. నేను ఒక రెండు కప్పుల మైదా పిండి తీసుకొని ఒక చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసి నీళ్ళు వేసి నీట్గా కలుపుకున్నాను. ఫైవ్ మినిట్స్లో అయిపోయిందండి, ఎక్కువసేపు ఏం పెట్టలేదు. సో దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ నీట్గా కలుపుకొని ఒక పది నిమిషాలు ఉంచేసుకోవాలి. అలా ఉంచేసిన మిశ్రమాన్ని మళ్ళీ కొంచెం తీసుకొని ఆల్రెడీ కలిపి పెట్టుకున్న మనం ఏదైతే పిండి ఉంటుందో ఆ పిండిలోని ఈ స్టఫింగ్ అనేది పెట్టి మంచిగా ఒక పాలిథిన్ పేపర్ తీసుకోండి, ఒక కవర్. ఆ కవర్లో ఆయిల్ అప్లై చేసేసి ఇది పెట్టి దానిపైన ఇంకొక కవర్ అప్లై పెట్టేసి నీట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అండ్ పిండి వేసుకొని కూడా చేసుకోవచ్చు, కానీ పిండి పిండి అనిపిస్తుంది. ఆయిల్తో జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే తొందరగానే అయిపోతుంది, పెద్ద శ్రమ ఏం అనిపించదు. ఈజీ ప్రాసెస్ అనమాట. ఇది పైన ఒక కవర్, కింద ఒక కవర్ పెట్టి మధ్యలో ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకి తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. అంతే. పెనం పైన కొంచెం నూనె అన్న ఆయిల్ అన్న రెండిట్లో ఏదైనా ఒకటి వేసుకొని మీ చాయిస్ ప్రకారం కాల్చుకోవాలి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ బొబ్బట్లు రెడీ. ఈ పండక్కి మీరేం స్పెషల్స్ చేసుకున్నారు? నేను ఇది పోస్ట్ చేయడం చాలా లేట్ అయింది, బట్ ఇది ఉగాది రోజు స్పెషల్. ఉగాది అంటేనే బొబ్బట్లు, ఉగాది పచ్చడి, మామిడికాయ పచ్చడి, పులిహోర ఇవన్నీ మనం చేసుకుంటూనే ఉంటాము. ఇలా మంచిగా నీట్గా కాల్చేసుకుంటే చాలా సాఫ్ట్గా అండ్ యమ్మీ వచ్చాయన్నమాట. దీనిపైన మంచిగా నెయ్యి వేసుకొని తినేయడమే. చాలా అంటే చాలా స్మూత్గా టేస్టీగా అయితే వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much for watching my videos. Please do subscribe to my channel. Bye.